మరణాత. పరిశుద్ధ గ్రంథం నుండి వాక్యం చదువుకుందాం. పరమగీత గ్రంథము నాలుగవ అధ్యాయము పదకొండవ వచనం చదువుకుందాం. ప్రాణేశ్వరి, నీ పెదవులు తేనెయలులుకుచున్నట్టున్నవి, నీ జిహ్వ క్రింద మధుక్షీరములు కలవు, నీ వస్త్రముల సువాసన లెబానోను సువాసన వలెనున్నది. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ఆమేన్. ప్రభువా, నీ వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు. నీ ప్రేమ ఎంత మధురమో అని చెప్పినటువంటి మాట, నీవు పూసుకున్న పరిమళ తైలము సకల గంధ వర్గముల కంటే కూడా సంతోషకరమైనటువంటిదని తెలియచేసావు. ఇంతవరకు ఆ విషయాలు మేము మాట్లాడుకున్నాం. మీరు ఇచ్చిన వర్తమానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభువా. మేము మాట్లాడుకుంటే మధురము కాదు, మీరు మాతో మాట్లాడితే మధురమైనది. ఇప్పుడు ఈ పదకొండవ వచనంలో కూడా పెదవులు తేనెలు ఒలుకుచున్నవి అని, మరి మధుక్షీరములు కలవు అనేటటువంటి మాట, మరి ఈ దీన్ని మేము వివరించుకోవాలంటే మా జ్ఞానం చాలా కనుక మీ జ్ఞానంతో మా జ్ఞానాన్ని వెలిగించి చెప్పడానికి, వినడానికి, దాన్ని అనుసరించడానికి కృప దయచేసి మీరు మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. నీ సేవనే గోరి నిన్నే ప్రీతి పరతు, నీ సేవనే గోరి నిన్నే ప్రీతి పరతు, నీ సేవ కూడానైనా నేనెట్లు నిన్ను విడుతూ, నీ సేవ కూడానైనా నేనెట్లు నిన్ను విడుతూ, నీవే నా ప్రియుడవు, నీవే నా ప్రియుడవు యేసు ప్రభు, నీవే నాయోడయుడవు, నీవే నాయోడయుడవు. సకలంబు నేలెడి చక్కని రాజవు, సకలంబు నేలెడి చక్కని రాజవు, సకలాధికారంబు చక్కగా చేయుదువు, సకలాధికారంబు చక్కగా చేయుదువు, నీవే నా ప్రియుడవు, నీవే నా ప్రియుడవు యేసు ప్రభు, నీవే నాయోడయుడవు, నీవేయనాది దేవాపుత్రుండవు, నీవేయనాది దేవాపుత్రుండవు, నీవే లోకమెల్ల నేర్పుగా చేసేతివి, నీవే లోకమెల్ల నేర్పుగా చేసేతివి, నీవే నా ప్రియుడవు, నీవే నా ప్రియుడవు యేసు ప్రభు, నీవే నాయొడయుడవు, నీవే నాయొడయుడవు. దేవునామం స్తోత్రం. మీ అందరికీ నా మరణాత. ఇక్కడ ప్రాణేశ్వరి అనేటటువంటి మాట మన హస్తస్వాన్ని వింటూనే ఉన్నాము. గతంలో కూడా చెప్పుకున్న సహోదరి ప్రాణేశ్వరి అని. కనుక ఎందుకు ప్రాణేశ్వరి అయిందంటే ప్రాణం ఇచ్చి కొనుక్కున్నాడు కనుక ప్రాణేశ్వరి. సంఘం అంటే ఆయనకి ఎంతో ప్రేమ. ఈ ప్రేమను గుర్తించినటువంటి ప్రియ ప్రియురాలిని ప్రాణేశ్వరి అని పిలుస్తూ ఉన్నారు. కనుక ఈ ప్రాణేశ్వరి అంటే సంఘము యొక్క వివరాలు ఏ విధంగా ఉన్నాయంటే ఇంతవరకు కూడా మనం పరిమళ సువాసనను గురించినటువంటి విషయాలు మనం తెలుసుకున్నాము. ఇప్పుడు పెదవులను గురించినటువంటి మాట ఏంటి ఆ మాట అంటే నాలుగవ అధ్యాయము, ఈ పరమగీత గ్రంథములోని నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం ఒకసారి చూద్దాం చూడండి ఏమనుందో. పరమగీత గ్రంథము నాలుగు ఎనిమిది. ప్రాణేశ్వరి లెబానోను విడిచి నాతో కూడా రమ్ము, లెబానోను విడిచి నాతో కూడా రమ్ము, అమాన పర్వతపు శిఖరము నుండి, శనీరు హెర్మోనుల శిఖరము నుండి, సింహ వ్యాఘ్రములుండు గుహలు గల కొండలపై నుండి నీవు క్రిందికి చూచెదవు అనేటటువంటి మాట ఇక్కడ మనకి రాయబడి ఉంది. కనుక పెదవులు రంగును తెలిపేటటువంటివి, ఎరుపును పోలి ఉన్నది అనేటటువంటి మాట. కనుక రంగు అనేటటువంటి మాట మనం చూసినట్లయితే కనుక పెదవులు రంగును తెలుపుతున్నాయి. ఎరుపు నూలును పోలి ఉన్నది, ఎర్రని తొగరును పోలి ఉన్నది అనేటటువంటి మాట మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. కనుక పెదవులు, అందుకే పిల్లలు పెద్దోళ్ళు కానీ జస్ట్ కొంచెం ఆ పెదవులు ఎరుపుగా ఉండాలనే ఉద్దేశంతో వారు ఏదో ఒక మరి లిప్స్టిక్ ఏదో అంటారో దాన్ని అలా రాసుకుంటారు. దానివల్ల ముఖానికి కొంచెం కళ వస్తుంది అనేటటువంటి ఉద్దేశంతో. కనుక ఇది భక్తి గల సంఘానికి ఇది చెందుతుంది. పెదవులు అంటే పెదవులు విప్పగానే దేవుని మాట రావాలి, పెదవులు విప్పగానే ప్రార్థన రావాలి, పెదవులు విప్పగానే వాక్యం రావాలి, పెదవులు విప్పగానే ఆదరణ మాటలు రావాలి. ఆ సంఘానికి అవి ఉంటే కనుక నీ పెదవులు ఎరుపుగా ఉన్నాయమ్మా, ఎరుపు రంగు ఉంది. ఒకవేళ రంగు ఎరుపుగానే ఉంది. ఇప్పుడు చదువుకున్నటువంటి వచనంలో మాత్రము తేనీయలు ఒలుకుచున్నవి. తేనీయలు అంటే మాట్లాడే మాట తీపిగా ఉంటుంది అన్నమాట. అందుకే మాట్లాడే మాటల్లో మనకి ఎలాగుండాలంటే ఎదుటి వారికి కొట్టేటటువంటి మాటలుగా మన నోట్ల మాట రాకూడదు, వారిని ఆదరించే మాటలుగా రావాలి మనకి. ఆ మాటలు సామెతల గ్రంథంలో ఉన్నాయి. మరి మాటలు కనుక నీ మాటలు తేనె కంటే నునుపైనవి, అంటే తేనె కంటే తీపి అయినవి, తేనె కంటే జుంటి తేనె దారలు అన్నారు. ఇప్పుడు వెయ్యి స్తుతుల పుస్తకానికి కూడా జుంటి తేనె దారలు అనేటువంటి మాట పెట్టుకో పెట్టడం జరిగింది వెయ్యి స్తుతుల పుస్తకానికి టైటిల్. కనుక ఈ యొక్క విషయంలో ఎర్రని రంగు, ఎర్రని తొగరును పోలి ఉన్నది అనేటువంటి మాట, ఇది భక్తి కలిగినటువంటి సంఘానికి ఉంటుందని చెప్పుకున్నాం కదా. అదేంటంటే భక్తిగల సౌందర్యము బయటకు కనిపిస్తూ ఉంటుంది. భక్తి ఒక వ్యక్తిని, ఒక విశ్వాసాన్ని మనం పలకరిస్తే ఆ నోటంట వచ్చేటువంటి మధురమైనటువంటి మాటలు, ఆ మధురం ఎలా వచ్చింది? ప్రభువుని నమ్ముకున్నది గనక, ప్రభుకు ప్రభు నమ్ముకున్నాడు గనక నోరు విప్పితే తేనెలు తేనెలుగా తేనె దారలుగా వచ్చేస్తూ ఉంటాయి. అది మనం గుర్తించవలసినటువంటిది. కనుక లోకవాసులు ఎవరైనా నోరు విప్పితే కనుక లోకస్తులు మాటలు పలుకుతారు. కానీ ఈ బైబిల్ని చదువుకుని బైబిల్తో సహవాసం చేసిన బిడ్డలకు మాత్రము ఎప్పుడూ కూడా ఆ దేవుని గురించినటువంటి వర్ణన తెలియచేస్తూనే ఉంటామని అర్థం చేసుకోవాలి. ఇదేంటంటే ఈ భక్తికి ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే రంగు అన్నారు కదా, ఉన్నది ఉన్నట్లుగా మనము మాట్లాడేటటువంటి పరిస్థితి. ఈ ఉన్నది ఉన్నట్టుగా పలికేటి పలుకులు ఎలా ఉన్నాయి? ఎర్రని తొగరు దారమలాగా ఉంటుందట. ఎర్రని తొగరంటే తొగ తొగరు చెట్టుకుండేటటువంటి ఒక తీగ లాంటి, ఒక బెరడు నుంచి వచ్చేటటువంటి ఒక దారం లాంటిది, అది ఎరుపుగా ఉంటుంది అనమాట. ఎర్రని తొగరు ద్వారం. కనుక అన్న ప్రార్థన చేసింది. అన్న ప్రార్థన చేస్తే హృదయ కుమ్మరింపు ప్రార్థన చేసింది. నోట్లో నుంచి హృదయ కుమ్మరింపు మొన్నే ఒకసారి చెప్పాను మీకు అన్న ప్రార్థన గురించి. నీ సేవకురాలని నన్ను, నీ సేవకులు దుఃఖాక్రాంతురాలని నీకు మొర్ర పెట్టుకుంటున్నాను అయ్యా అని చెప్పినటువంటి ప్రార్థన మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయంలోనే అది ఉన్నది. అంటే ప్రార్థన ద్వారాగా ఎరుపు అంటే అందము, ఎరుపు అంటే కలర్ వచ్చింది కదా, ఈ కలర్ని బట్టి మరి ఆ రంగును బట్టి ఆమె ఎలాంటి ప్రార్థన చేస్తుందంటే, అలాంటి ప్రార్థన కనుక మనం మొర్రపెట్టుకునే ప్రార్థన తగ్గింపు స్వభావంతో ప్రార్థన చేస్తే కనుక దేవునికి ఎలాగుంటుందంటే ఎర్రని పెదవులను పోలి ఉన్నాయమ్మా నీ ప్రార్థన, నీ ప్రార్థన, నీ బైబిల్ పఠన చేస్తుంటే ఒక్క ఉచ్చారణ దోషం కూడా లేకుండా నువ్వు రాస్తు చదువుతున్నావమ్మా అని. కనుక బైబిల్ చదివేటప్పుడు కూడా ఉచ్చారణ దోషాలు ఉండకూడదు. అలా స్పెల్లింగ్ మిస్టేక్స్ కూడా అంటే అక్షర దోషాలు ఉండకూడదు, ఉచ్చారణ దోషాలు ఉండకూడదు. స్వచ్ఛముగా చదవాలి అనేటటువంటి ఉద్దేశం మనకు. ఎలా చదివితే కాక అని అనుకోవడానికి వీలేదు. కామాలో కూడా తేడా ఉంటుంది, హైపర్లో కూడా తేడా ఉంటుంది, అర్థం తేడా వచ్చేస్తుంది. కనుక స్పష్టమైనటువంటి రీడింగ్ ఉండాలి, దానికి క్లారిటీ ఉండాలి బైబిల్ చదివితే కనుక. అందుకే సామెతల గ్రంథం మీద, ప్రసంగ గ్రంథం మీద కొన్ని కొన్ని సంఘ పిల్లలకి కొంత ఎక్సర్సైజ్ కింద ఇస్తున్నాను నేను. ఎక్సర్సైజ్ అంటే మాటలనే మాటలు ఎక్కడైతే ఉన్నాయో చూడండి అమ్మా, జ్ఞానం అనే మాటలు ఎక్కడైతే ఉన్నాయో, అలాగే ఈ ఎందుకు పర సామెతల గ్రంథం నుంచి మొదలుపెట్టాము. ఇంచుమించు రెండు సంవత్సరాల నుంచి ఈ పిల్లలు రాస్తూ ఉన్నారు. రాసి నాకు ఇస్తారు, నేను మళ్ళీ రెక్టిఫై చేసి వాళ్ళకి ఇస్తూ ఉంటాను. కనుక మరి ఎందుకంటే వాళ్ళు ఏమంటున్నారు తెలుసా, మేము బైబిల్ చదువుకోవడమే తెలుసు కానీ బైబిల్ నుంచి మాటలు రాయాలనే సంగతి మాకు తెలియదు, ఇలాగా ఎంత గొప్ప అవకాశం మాకు ఇచ్చారని చెప్పి వాళ్ళు చాలా సంతోషపడుతూ ఉన్నారు. ఎందుకంటే చదువుతాం, చాలామంది చదువుతాం, కానీ ఆ వాక్యం రాయాలంటే కష్టమే కదా. కనుక రాయడం అంటూ ఎలాగే అలవాటు చేసుకుంటే కనుక మనకి ఎంతైనా అలవాటు అవుతుంది. మనకి దేవుడు మనకి తెలియజేసిన మాట ఏంటంటే, ఎర్రని తొగరంటే మన మాటలు దేవుని మాట నోట్లో నుంచి రావాలి మనకి. దేవుని దేవుని మాట మన నోట్లో నుంచి వస్తుంది. అందుకే దేవుని మాట దాసుని నోట అని ఒక పుస్తకం ఉంది. దేవదాసయ్య గారు ఆయన చెప్పినటువంటి ప్రతి మాట కూడా ఆయన పలికి ఆ పుస్తకంలో ముద్రింపచేశారు. ఈ రోజు వరకు మనం అది చూసుకుని మరి చే చదువుకోవడానికి, వివరించుకోవడానికి అవకాశం కలుగుతుందని మీకు తెలియజేస్తూ ఉన్నాను. కనుక ఇక్కడ ఏంటంటే హృదయ కుమ్మరింపు ప్రార్థనే దేవుడు చెప్పినటువంటి మాట. అందుకే నాలుగు పదకొండు కూడా పెదవులు రుచిని గూర్చి తెలుపుతోంది. రుచి ఆయనకు రుచించాలి. ఈ పెదవుల్లోంచి వచ్చినటువంటి ప్రార్థన, పెదవులోంచి వచ్చినటువంటి వాక్యం, పెదవులోంచి వచ్చినటువంటి ఆదరణ వాక్కులు, ఇవన్నీ కూడా ప్రభుకి సంతోషం పుట్టించేటటువంటి రంగు కలిగి ఉన్న ఈ పెదవులకు రంగు లేకపోతే కనుక పెదవులు ఎప్పుడు కూడా ఎలాగ ఉండాలి, ఎరుపుగానే ఉండాలి. అది తెల్లగా ఉంటే రక్తహీనత అని అర్థం మనకి. కనుక తెల్లగా ఉండడానికి వీల్లేదు. పెదవులు ఎప్పుడూ కూడా ఎరుపు అంటే రక్తం ఉందని అర్థం అనమాట. ఈ పెదవి విరిచి చూస్తూ ఉంటారు. డాక్టర్ దగ్గరికి వెళ్ళి నాకు నీరసంగా ఉందండి అని చెప్పి వైద్యం చేయమని అడిగితే వాళ్ళు చప్పుని ఈ కొనరెప్ప చూస్తారు, ఈ పెదవులు చూస్తారు లోపలికి. అవి ఎరుపుగా ఉంటాయి. రక్తం తగినంత రక్తం ఉంటే కనుక ఎరుపుతో కూడి ఉంటాయి, అందంగా ఉంటాయి. అలా లేకపోతే కనుక మరి అవి పాలిపోయినట్లుగా ఉంటే కనుక రక్తం తక్కువైందని వాళ్ళు వైద్యం చేస్తారు. కనుక దేవుడికి కూడా పెదవులు ఎలాగ ఉండాలంటే ఎరుపు అంటే ఈ రంగు ఆ రంగు వేసుకున్నందు వల్ల వచ్చేటటువంటి అందము కాదు దేవుడు కోరుకునేటటువంటిది. ఈ పెదవుల్లో నుంచి ఎలాంటి మాటలు వస్తున్నాయి, భూత మాటలు వస్తున్నాయా, అపనమ్మక మాటలు వస్తున్నాయా, ఏ మాటలు వస్తున్నాయి అనేటటువంటిది ఆయన చూస్తూ ఉంటారన్నమాట. కనుక మనకి ఎప్పుడూ కూడా నా దేవుడు నా సొంత రక్షకుడు, నాకు ఏదైనా మేలే చేస్తాడు, ఒకవేళ కీడు చేసినప్పుడు కూడా ఆయన నేను స్తుతిస్తాను. యోబు గారు అంతస్తు అనేటటువంటి మాట మనము పలకవలసినటువంటి వారమైనాం కనుక ఈ నీ పెదవులు తేనెలు వెలుగుతున్నమ్మ. నీ మండి ఇప్పుడు చిన్న పిల్లలు వచ్చిరని మాటలు వస్తావనుకోండి, అలాంటప్పుడు మర్నా చెప్పమ్మా, మా డాడీ వెళ్తున్నారు ఓకే చెప్పమ్మా, ఆయనకి గుడ్ మార్నింగ్ చెప్పమ్మా అంటున్నామే. ఆ పిల్లలు వచ్చిరాని మాటలతో మనం చెప్తుంటే ఎంత ముచ్చటేసేస్తుందండి. ఆ తప్పటడుగులు వేసినప్పుడు ముచ్చట మనకి, మాటలు వస్తున్నప్పుడు ముచ్చట మనకి. మన బిడ్డ మన కళ్ళెదుర అలా పెరుగుతూ ఉందంటే కనుక జరగవలసినటువంటి కార్యక్రమాన్ని కూడా వయసు ప్రకారంగా జరిగిపోతూ ఉంటే ఎంత సంతోషకరమైనటువంటి పరిస్థితి. మాటలు రానిటువంటి బిడ్డలు కూడా ఎంతోమంది ఉన్నారు. వాళ్ళకంటే గొప్పవాళ్ళమని నేను చెప్పట్లేదు, కానీ ఆ మాటలు పలికేటటువంటి విధానం లేకపోతే కనుక ఆ పిల్లలకి మరి పెద్ద ఎదిగి కొద్దీ కూడా వాళ్ళకి కూడా కష్టమే, ఎంత వేదన కలుగుతుందో. కనుక దేవుని దృష్టిలో మౌనంగా ఉండొద్దు, మోగవాళ్ళగా ఉండొద్దు. మనం దేవుని పాటలు పాడుకోవాలి, పాటలు ప్రార్థన చేసుకుంటూ ఉండాలి, స్తుతులు చెల్లించుకుంటూ ఉండాలి. ఇంక నిరంతర పని మనకు ఉండవలసిందే. ఇంక ఏమాత్రం కూడా సోమరితనం ఉండడానికి వీల్లేదు, సోమరిగా ఉండవద్దు, సోమరిగా ఉండడానికి వీల్లేదని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కనుక సోమరి గురించి కూడా మరి సామెతల గ్రంథంలో ఎన్నో ఎన్నో వజ్రాలు లాంటి మాటలు రాయించారు. కనుక రంగు అంటే లోపల యొక్క దైవ భక్తి. ఈ పెదవుల్లో నుంచి నీ భక్తి ఎంత అంతస్తుల్లో ఉందో ఆ భక్తి యొక్క రసము అలా పైకి కనిపిస్తూ ఉంటుంది అన్నమాట. భక్తి యొక్క సారాంశము, ఆ సారము అలాగ బయటికి పెదవుల్లో నుంచి రావాల్సినటువంటి విధానమని. అందుకే మాటల ద్వారా దేవుని, అందుకే ఇప్పుడు ఇంత వయసు వచ్చి ఇంత అనుభవం ఉంటుంది మాకు ఎవరన్నా పలకరిస్తే చాలు మేము పొందిన అనుభవాన్ని చెప్తాము. వారు తెలుసుకోవాల్సిన విషయాలు ఏమైనా మాకు తెలుసుంటే కనుక అవి కూడా చెప్తాము. అంచేత ఖాళీగా మాత్రం ఉండమని మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఖాళీగా ఉండడానికి వీల్లేదు. దేవుని యొక్క బిడ్డలు ఎప్పుడూ కూడా ఏదో పని చేస్తూనే ఉండాలి. ఆ వాక్యం రాసుకోవడము, వర్తమానం సిద్ధపడటము, పాటలు పాడుకోవటము అనేటటువంటి పరిస్థితి మనం కలిగి ఉండవలసినటువంటి వారమై ఉన్నాం. అందుకే ఏమన్నారంటే ఈ రంగు ఏంటంటే ఈ నోటి పెదవుల్లో నుంచి వచ్చేటటువంటి రంగు అంటే ఇష్టమైనటువంటి పరిస్థితి అని అర్థం మనం చేసుకోవాలన్నమాట. కనుక ఈ దేవుని గురించినటువంటి మాటలు చెప్పకుండా ఉండలేరు తెలిసినటువంటి బిడ్డలు. నిజమైన భక్తి కూడా ఎల్లప్పుడూ దాగి ఉండదట. మరి అంతరంగములో భక్తి ఉంచుకుని యేసుప్రభు అంటే ఇష్టపడుతున్నటువంటి అనేక మంది విశ్వాసులు సమాజాన్ని బట్టి కుటుంబాన్ని బట్టి బయటికి రాలేనటువంటి వారు కూడా ఎంత తపన పడిపోతూ ఉన్నారు బయటికి వెళ్ళాలని, దేవుని గురించి ప్రకటన చేయాలని అనేటువంటి వారు. ఇప్పుడు అలాంటి బాధలు ఏమీ లేవు, అలాంటి బాధలు ఏమీ లేవు. ఇప్పుడు బైబిల్ పట్టుకుని ఏకాఏకిని చర్చికి వచ్చేస్తూ ఉన్నారు, చర్చికి వచ్చేస్తున్నారు, దేవుని స్తుతిస్తూ ఉన్నారు, ప్రార్థన చూసుకుంటున్నారు, మళ్ళీ వారి ఇంటికి వెళుతున్నారు. ఎందుకంటే ఒప్పింప చేసుకుంటున్నారు. దేవుడు కూడా వాళ్ళకి సహాయం చేస్తారు. భర్తను మారుస్తున్నారు, పిల్లలను మారుస్తున్నారు, ఇరుగు పొరుగు వారిని మారుస్తున్నారు. ఇప్పుడు కృతజ్ఞతా కూడుకులు పెట్టుకోవాలంటే కనుక ఘనముగా బహిరంగముగా బయట కూడుకులు పెట్టుకుని దేవుణ్ణి స్తుతించేటువంటి గొప్ప తరుణం దేవుడిచ్చాడు. రంగు అంటే అదనమాట. అంతవరకు కూడా లోపల ఉంది రంగు, ఇప్పుడు ఏం చేసిందంటే బయటికి వచ్చింది, బహిరంగంగా దేవుణ్ణి ప్రకటన చేస్తూ ఉన్నారు. మేము యేసు ప్రభువుని నమ్ముకున్నామమ్మ. వాళ్ళు హిందువుల మధ్యన ఉన్నప్పటికీ కూడా కృతజ్ఞత కూటం పెట్టుకుంటారు. ప్రా ఇంట్లో వివాహం జరిగింది కాబట్టి కృతజ్ఞత కూటం పెట్టుకుంటారు. లేకపోతే వివాహం జరగాలి కాబట్టి మేము ఏడుగురు పరం పెట్టించుకుంటామని పెట్టించుకుంటారు. ఇవన్నీ కూడా ఏంటి పరిమళ సువాసన. ఆ గృహం నుంచి పాటలు వినపడుతున్నాయి, ఆ గృహం నుంచి వాక్యం వినపడుతుంది, వర్తమానం వినపడుతుంది. ఏంటి సంగతి అంటే వారికి దేవుడు ఎన్నో మేలు చేశాడు, రక్షణ భాగ్యం పొందారు, దాన్ని ప్రజలకు తెలియచేస్తూ ఉన్నారు. నీ ప్రజల మధ్యనే నిన్ను నేను స్తుతిస్తాను అని చెప్పినటువంటి మరి దావీదు దావీదు గారి యొక్క మాట వలె వారి నోట్లో నుంచి ఆ మాటలు వస్తూ ఉన్నాయని మనం అర్థం చేసుకోవాల్సిన. ఇంక ఎల్లప్పుడూ కూడా దాగి దాగి ఉండవలసిన పరిస్థితి కాదు. ఇంకా ఏకాకిని ప్రార్థన చేసుకుని బయటకు వచ్చేయాలి. నా నిజమైన సొంత రక్షకుడు నా యేసుక్రీస్తు ప్రభు అని చెప్పండి, ఏం పర్వాలేదు. ఎవరో మిమ్మల్ని కొట్టేరు, చంపేరు, ఒకళ్ళు చంపుతారు, కొడతారా, దేవుని నామానికి ఎంతో మహిమ కలుగుతూ ఉంది. అందుకు తెగించినటువంటి వారు మేము మా దేవుణ్ణి మానవుల్ని సంతోషపెట్టడానికే తప్ప నీ దగ్గరకు చేలుబడి చేసి అటు ఇటు తిరగడానికి కాదమ్మా నా బ్రతుకు అన్నారు కదా. ఒలివ చెట్టు అన్నదా, అంజూరపు చెట్టు అన్నదా, ద్రాక్ష చెట్టు అన్నదా? రాజు రాజుగా ఉండండి అంటే మా బాగా తీసుకొచ్చావు అంటే నా నన్ను నువ్వు సెలెక్ట్ చేసుకున్నావంటే కనుక మరి నేను నా అంత గొప్పది లేదని రెండు రెండు అని చెప్పి వెళ్ళిపోయి రాజుగా ఉండడం, లీడర్గా ఉండడానికి ఎంతగానో ప్రయత్నం చేస్తూ ఉంటారు ప్రజలైనటువంటి వారు. అది కాదు మనకు కావాల్సినటువంటిది. కనుక మన క్రియల ద్వారా దేవుణ్ణి మహిమపరచాలి, మన క్రియల ద్వారా ఇతరులకు మేలు చేస్తూ ఉండాలి. ఇది క్రైస్తవ జీవితం అనేటటువంటి పరిస్థితి. కనుక ఇంకేమన్నారంటే నిజమైన భక్తి ఎల్లకాలం కూడా దాగి ఉండదు. కొంతకాలం దాగుతారు, తర్వాత ఏం చేస్తున్నారంటే బయటకు వచ్చేస్తున్నారు, దేవుని ప్రకటన చేస్తున్నారు బైబిల్ని చేతితో పట్టుకుని. ఎంతెంత ఉన్నతమైనటువంటి కులాల్లోంచి వచ్చినటువంటి వారు అయినప్పటికీ కూడా, ఎంత విద్యావంతులైనప్పటికీ కూడా వారు ఏం చేస్తున్నారంటే బైబిల్ చేత్తో పట్టుకుని బైబిల్ ప్రకటిస్తూ ఉన్నారు. బైబిల్లో ఉన్న యేసు ప్రభువే నిజమైన దేవుడని ప్రకటన చేస్తూ ఉన్నారు. ఎంత ధైర్యం కావాలండి, ఆ ధైర్యం దేవుడే ఇస్తాడు మనకు. ఆ ధైర్యం దేవుడే ఇస్తాడు కనుక మనం అడగాలి, ప్రభు నిన్ను స్తుతించడానికి మార్గాలు నాకు సరళం చేయమని అడిగితే కనుక మార్గాలు సరళం చేసేటువంటి దేవుడు గొప్ప దేవుడు, పరిస్థితులు చక్కబెట్టే దేవుడు గొప్ప దేవుడు ఉన్నాడు అనుకోవాలి. అనుకుంటే కష్టం అదురుటి కన్నా అన్నారు కాబట్టి అనుకోవాలి. నువ్వు ప్రార్థన చేసుకోవాలనుకోవాలి, పాటలు పాడాలనుకోవాలి, ఇంట్లో స్తుతించాలనుకోవాలి, ఇతరులకు ప్రకటన చెయ్యాలి నా దేవుడిని అనేటువంటి మాట అనుకోవాలి. అనుకుంటే కనుక మీకు ఎంతైనా సహాయం చేస్తాడు. కనుక అనుకుని ప్రభుని స్తుతించవలసినటువంటి వారమైన, మహిమపరచవలసినటువంటి వారమై ఉన్నామని. కనుక ఈ విధంగా మనం చూసినట్లయితే కనుక అంతరంగములో స్తుతి, జీవితములో స్తుతి అంటే నోటి ద్వారా స్తుతి. ఈ నోటి ద్వారా స్తుతి ఎప్పుడు వస్తుంది మనకి? అంతరంగము నిండిపోయినప్పుడు. నా గిన్నె నిండి పొర్లుచున్నదని ఇరవై మూడో కీర్తనలో రాయబడి ఉంది కదా. గిన్నె నిండితేనే కదా పొర్లి ప్రవహించవచ్చేటువంటిది. స్తుతి ఎప్పుడైతే నీ గుండెల్లో పుట్టిందో అది ఎక్కువైపోతే కనుక ఉండలేము, అరిచి ప్రభుని స్తుతించాలనుకుంటాం మనం. ఎంత గట్టిగా స్తుతిస్తే అంత మనకి సంతోషం కలుగుతుంది, ఆయనకి ఇంకా సంతోషం కలుగుతుంది. అది చేయవలసినటువంటి పని. ఇంకా దాగవలసిన పని లేదు. ఎందుకంటే రెండవ రాకడ కాలం వచ్చేసింది. ఎప్పుడు మనల్ని దేవుడు ఆకర్షించుకుంటాడో తెలియదు. ఇంకెంతకాలము దాగి ఉండడము, ఇంకెంతకాలము ఇంకా వెనకంజ వెనకంజ వేయటము. తెగించాలి, తెగింపు ముగింపు ఉండాలి దీనికి. భక్తి జీవితానికి మరి సేవా జీవితానికి తెగింపు ఉండాలి. విశ్వాసులైన వారు సేవకు పిలిస్తే కనుక తప్పనిసరిగా వచ్చేయాలి, అన్నీ విడిచిపెట్టి. మీ శిష్యులైన వారు ఎలాగొచ్చారండి? వాళ్ళని బాగు చేస్తూ ఉండగా, బాగు చేస్తున్నా అంటే పని చేసుకుంటున్నారని అర్థం. పనిచేసేవారినే పిలుస్తాడు దేవుడు.
సోమరపోతులాగా ఉన్న వాళ్ళని పిలవడండి దేవుడు. తనకు కావలసిన వారంటే ఆయన చురుకైన వాడు, నిత్యము జీవించి ఉండేటువంటి లక్షణం కలిగిన వాడు, అలాంటి వారినే పిలుస్తాడు తప్ప మడ్డుగా ఉన్న వారిని పిలవడండి దేవుడు. పని చేస్తూ ఉండాలి, వాళ్ళలో బాగు చేయుచుండగా వారిని పిలుచుకున్నాడు దేవుడు. ఈ పని ఎప్పుడైతే మనం చేస్తామో దేవుడు మనల్ని అలాగ వాడుకుంటూ ఉంటాడని దేవుడు మనం అర్థం చేసుకోవాలి. కనుక ఈ నా జీవితంలో దేవుడు చేసినటువంటి మేళ్ళు అనుభవాలు చెప్పకుండా ఉండగలుగుతానా నేను? చెప్పాలి, చెప్పి తీరాలి. అదే పరిమళ సువాసన. ఈ పెదవుల గుండా నా సాక్ష్యం వచ్చింది అనుకోండి, ఆ సాక్ష్యం ద్వారా దేవునికి మహిమ కలుగుతుంది. వినేటువంటి ప్రతి వారికి కూడా ఒక రకమైనటువంటి చైతన్యం కలుగుతుంది. వాళ్ళకు కూడా రిపెంటెన్స్ వస్తుంది. వాళ్ళకి దేవుడు ఈ యేసుక్రీస్తు ప్రభు వారు ఎంతో మేలు చేశాడట, నాకు కూడా చేస్తాడు అనేటటువంటి ఆ పద్ధతి వారికి కూడా కలుగుతుంది. కాబట్టి సాక్ష్యం ద్వారా అనేక ఆత్మను రక్షించడానికి అవకాశం కలుగుతుంది. అందుకే కొంచెం కింద మంచం కింద పొందిన రక్షణ భాగ్యాన్ని అలా పెట్టవద్దు. ఇంట నుండి వారందరికీ కూడా వెలుగివ్వడానికి దీపస్తంభం మీద పెట్టబడినటువంటి దీపము వలె మన జీవితము, మన యొక్క క్రియలు ఉండాలని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు మనకు పెదవుల గురించి చెప్పారు. జిహ్వ క్రింద మధుక్షీరములు. జిహ్వ అంటే నాలుక. ఈ జిహ్వ అంటే నాలుక, అది ఆ నాలుక క్రింద కొన్ని రసనాడులు ఉంటాయి. ఈ రసాన్ని స్రవింపచేసేటటువంటి నాలుక, ఈ దాని నరాలు ఉంటాయి అక్కడ. ఆ నాడులు నరాలు అన్నారు. అక్కడ ఊరుతుందన్నమాట. మనకి ఒక మాట చెప్పాలంటే మనం ఏదైనా తింటుంటే ఒక తీపో పులుపు లేకపోతే అది వగరగా ఉందో ఎలా ఉందో షడ్రుచులు అన్నారు. ఇవి ఎలాగున్నాయో తెలియచేయటానికి మన నాలుక చివరి మీద పెట్టుకుంటాం. జస్ట్ నాలుకంతా పరిచేసుకోం కదా, పచ్చడి చూడాలన్నా కూర చూడాలన్నా జస్ట్ ఇలా తీసుకుంటాము, ఇక్కడ పెడతాం. అని తెలుపు తీపో పులుపో వగరో ఏదో అప్పుడే తెలిసిపోద్ది మనకి, చప్పగా ఉందో ఉప్పగా ఉందో రోస్ అయిపోయిందో అనేటువంటి మాటలు మనం దాన్ని చూస్తాం. రుచి చూచి తెలుసుకున్నట. దేవుణ్ణి కూడా మనం రుచి చూసి తెలుసుకున్నాము. రుచితో తెలుసుకున్నటువంటి నువ్వు నేను కూడా ఏం చేయాలి? ఆ రుచి కలిగినటువంటి దేవుని యొక్క వాక్యము, రుచి కలిగినటువంటి ప్రభు యొక్క సన్నిధి, ఇవి మనము వెల్లడి చేయవలసినటువంటి వారమైన. ఇంకా మూత వేసుకుని కూర్చునేటువంటి పర ప్రసక్తి లేదు. ఇంకా తీయబడినటువంటి ఈ బావి మూత వేయనటువంటి బావి కాదు ఇది. మూత తీయబడినటువంటి, మూత తీసిన తర్వాతే లాజరు బయటికి వచ్చాడు. లాజరు లేచి రమ్మన్నారు, రాయి తొలగించమన్నారా? మూతగా ఉన్నటువంటి సమాధి రాయిని తొలగించారు. లాజరు లేచి రమ్మంటే ప్రేత వస్త్రాలతో ఆయన అంతవరకు కూడా ఎలాగుందో చీకటి, పురుగులు, దుర్గంధము, మరి చీకటమయము, అది మృత్యువు, అది మరణము, అది మనకిష్టం కానిటువంటి పరిస్థితులు కూడా అందులో ఉన్నాయి. కానీ అందులో నుంచే దేవుడు ఏం తీసుకొచ్చాడు? జీవముతో లాజర్ని తీసుకుని వచ్చాడు.
మహిమగల దేవుడు, మహత్యాలు చేసే దేవుడు. లాజరు లేచి రమ్మని కానీ ప్రేత వస్త్రాలతో, మామూలు మనిషిగా వస్తే కనుక ప్రేత వస్త్రాలు వీళ్ళు కట్టి అందులో పెట్టారు. మరి అంచేత ఈ ప్రేత వస్త్రాలతో ఎలా కట్టబడ్డాడో, ఎలా పెట్టబడ్డాడో సజీవంగా యాస్టీజ్గా ఆయన బయటికి వచ్చాడు. లాజరు బయటికి రమ్మంటే ఆయన చూడడానికి ఇంటికి ఎంతోమంది వచ్చారు. సువార్త కొడుకు పెట్టుకున్నారట అక్క చెల్లెలు ఇద్దరు కూడా, మా తమ్ముడు బ్రతికి వచ్చాడని. యేసు కూడా విందులో ఉన్నారు. అనేక మంది యేసుని చూడాలని, చచ్చి బతికిన లాజరు ఎలాగున్నాడో చూడాలని కూడా కో కోకొలల కింద ఆ ప్రజలు వచ్చేసేవారట. ఇది సువాసన అంటే. పెదవులు ఎలాగున్నాయంటే ఎరుపు రంగును పోలి ఉన్నాయమ్మా. నీ జిహ్వ క్రింద మధుక్షీరములు ఉన్నవి. ఇందాక ప్రేమ మధురము అన్నారు. మధురము వేరు, మధు వేరు. మధువు అంటే తేనె, లేకపోతే పాలు అని అర్థం. అవి రుచికరమైనటువంటివి, అవి బలవర్ధకమైనటువంటివి అని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. జిహ్వ క్రింద మధు క్షీరములు కలవు. జిహ్వ అనుక నా జిహ్వ క్రింద అన్నారు కనుక నాలుక కింద ఉండేటటువంటి పరిస్థితులు అనమాట. మధు అనగా తేనె, క్షీరం అనగా పాలు, రెండూ ఇక్కడే ఉన్నాయటండి. ఎంత చిత్రంగా వివరిస్తున్నారో చూడండి ఇక్కడ. కనుక పెండ్లి కుమార్తె దగ్గర నోటి నాలుక కింద ఏమున్నాయి? మధు అంటే తేనె ఉంది. రెండోది క్షీరము, క్షీరం అంటే పాలు. ఈ మధు క్షీరములు ఇక్కడే ఉన్నాయమ్మా. పాలు తేనెలు ఎక్కడ దొరుకుతాయి మనకి? మనకి తేనె కావాలంటే ఏజెన్సీ వాళ్ళు తెచ్చి మనకు అమ్ముతూ ఉంటారు, లేకపోతే ఏజెన్సీ వెళ్ళినప్పుడు కూడా అక్కడ అమ్ముతూ ఉంటారు, తెచ్చుకుని స్వచ్ఛమైనటువంటి తేనె. అయితే మరి పాలు మనకు దగ్గర దొరుకుతాయి, ఎందుకంటే జంతువులు ఆవు గేదె వాటి వల్ల మనకి పాలు దొరుకుతూ ఉంటాయి. అది స్వచ్ఛమైనటువంటి పాలు. ఈ స్వచ్ఛమైనటువంటి తేనె, స్వచ్ఛమైనటువంటి పాలు నాలుక కింద నుంచి వస్తున్నాయటమ్మా. ఎంత రుచికరమో చూడండి, చూడటానికే అందంగా. పాలు చూడగానే చెప్తామని పలచగా ఉన్నాయని, చిక్కగా ఉన్నాయని. పాలు చూడగానే మనకు అర్థమైపోతుంది. వేలెట్టి చూస్తాం మనం, వేలుకు అంటుకుంటే కనుక చిక్కగా ఉన్నాయని, వేలుకు అంటుకో కొన్ని కొన్ని పాలు అంటుకోకపోతే కనుక వాళ్ళు నీళ్ళు పోసారని అర్థం చేసుకుంటాం మనం, అడుగుతాం పాలోని కూడా మనం అడుగుతాం. కనుక అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ నాలుక కింద ఉన్నటువంటి మాటలు ఎలాంటివో తెలుసా? స్వచ్ఛమైనటువంటి తేనె, స్వచ్ఛమైనటువంటి పాలు. నాలుగు అంటే ఇంకా ఏ విధమైనటువంటి అల్లటప్ప మాటలు ఉండవు. దేవుడి మాటలే ఈ నాలుక నుంచి వస్తున్నాయి, దేవుడిని స్తుతించేటటువంటి మాటలు. కనుక పాలు అంటే సామాన్య స్థితి అంటే చూడండి, నాలుగు కింద నుంచి రెండు శ్రేష్టమైనయే. పాలేమో సామాన్య స్థితి అంటున్నారు. పాలు ఎవరికి పడతాము? చిన్న పిల్లలకు పడతాము, రోగులకి ఇస్తాము, వృద్ధులకి ఇస్తాం.
వాళ్ళు అరుపుకునే శక్తి ఉండదు కనుక పాలు తేలిగ్గా జీర్ణమవుతాయి. కాబట్టి చంటి బిడ్డకు ఎనిమిది తొమ్మిది ఇంచుమించు పది ఒక సంవత్సరం వరకు కూడా మనం ఏం చేస్తామంటే మనము ఏం చేస్తామంటే ఆ పాలు తల్లి పాలు ఇస్తాం మనం. అది శ్రేష్టము బిడ్డకి. తల్లి పాలు ఇచ్చేటటువంటి వారమై ఉండాలన్నమాట. తల్లి పాలులాగా ఉండాలి మన మాటలో. ఎదుటి వాళ్ళకి కష్టాల్లో ఉన్నటువంటి ఆకలిగా ఉంది అంటే వారికి వాక్యం అందట్లేదు, అందలేనటువంటి వారికి మనం ఏం చేయాలంటే తల్లి పాలు ఎలాగైతే బిడ్డకి ఇస్తుందో వాళ్ళకి అందనటువంటి వారికి వాక్యాన్ని మనం ఆ విధంగా అందించాలి. తల్లికి పాలు పడవు ఒక్కొక్కసారి, బిడ్డను ప్రసవిస్తుంది కానీ పాలు నాలుగు రోజుల వరకు కూడా పడవు ఆమె ఆ పచ్చిమాహారం తినేంత వరకు కూడా. కొంతమందికి అయితే కూడా చ అసలు పాలే పడవు, పిల్లలు ఎదుగుతూనే ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో ఆ హాస్పిటల్ వార్డులో ఉన్నా లేకపోతే మన వీధిలో ఉన్నటువంటి బాలింతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి చిన్న ఉగ్గు గిన్నె లేకపోతే చిన్న కప్పు లాంటిది తీసుకుని వెళ్ళి పాలు పితికించుకుని పట్టుకొచ్చి పాలు లేని పిల్లలకు పట్టేవారు చిన్నతనంలో. ఎందుకు పిల్లోడికి కావాల్సిన చనుబాలు ఆ తల్లి దగ్గర ఉన్నటువంటి పాలు అవే అతి శ్రేష్టమైనటువంటివి. అందులోనే బలవర్ధకమైనటువంటి విటమిన్స్ ఉంటాయి, కావలసినటువంటి పిల్లోడికి బలం ఇచ్చేటువంటి వ్యవహారాలన్నీ కూడా అందులో ఉంటాయి. కాబట్టి తల్లి పాలు, అందుకే తల్లి పాలు శ్రేష్టం. కనీసం ఆరు నెలలు అయినా ఇవ్వండి అంటారు. ఆరు నెలలు కదా కదా ఆరు రోజులు కూడా ఉండలేనటువంటి పరిస్థితులు కూడా కొంతమందికి ఉంటాయి. అప్పుడు ఏం చేస్తారు, ఇంకా ఆవు పాలు మీద లేకపోతే ఇతరులు ఇచ్చే పాల మీద ఆధారపడి కొంతకాలం, ఆ తర్వాత డబ్బా పాలు అవి ఇవి కూడా పెడతారు. అది పాలు. ఈ నాలుక కింద ఈ ప్రభు ఏమని వర్ణిస్తున్నారో, ఎంత గొప్ప దేవుడు చూడమ్మ, నీ నాలుకను చూస్తున్నాడా, నీ నాలుక కింద ఊరి వచ్చేటటువంటి మాటలు చూస్తూ ఉన్నాడా తండ్రి. ఎంత మరి ప్రత్యేకించబడినటువంటి అర్థాలు తీసుకునేటటువంటి ప్రభు అయి ఉన్నారు. కనుక నోట్లో నుంచి వచ్చేటటువంటి ఈ మాటలు ఎలాగున్నాయంటే పాలు వలే కొంతమందికి అంటే చంటి పిల్లల్లాంటి అర్థం చేసుకోలేని వారికి పాలలాగా ఈ మాటలు వస్తున్నాయి. అర్థం చేసుకుని విశ్వాసంలో సాగుతున్నటువంటి వారికి తేనెలాగా ఉన్నాయా. కనుక ఇలాంటి మర్మమైనటువంటి మాటలు ఎంత, అందుకే చంటి పిల్లలకు జీవనాధారం పాలే, చంటి పిల్లలకు జీవనాధారము పాలే. కనుక ఈ మానవునికి జీవనాధారం ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? మానవుడు పుట్టక ముందే సృష్టించేశాడు తండ్రి. భూమి ఆకాశాన్ని కలుగు చేశాడు, చెట్టు చేమలు కలుగు చేశారు, సూర్యచంద్రులు కలుగు చేశారు, పక్షులు జంతువులు, ఇంకా ఎగిరే పక్షులు, ఈదే చేపలు, ఈలాగా సమస్తం కూడా ఆదికాండం మొదటి అధ్యాయంలో మనం చెప్పుకుంటూనే ఉంటాం కదా. అవన్నీ కూడా కలుగు మానవుడికి కలుగు కలుగు చేయక ముందే సృష్టిని అంతటిని కూడా కలుగు చేశారా. సత్యం మనకు అందరూ కూడా తెలుసు. ఎందుకో తెలుసా? పిల్లోడు పుట్టగానే ఏడుస్తాడట, ఆకలే ఆకలే అంటాడట, అది వర్ణిస్తారు వాళ్ళు. కనుక కేరమనకపోతే కేరమనిపిస్తారు డాక్టర్లు. వాడు కొట్టో లేకపోతే తొడ గిల్లో వాడిని ఏదో ఒకటి చేసి మొత్తం మీద ఆ కుర్రోళ్ళలో నుంచి పుట్టిన బిడ్డలో నుంచి రావాలి, మాట రావాలి. ప్రభు వందనాలు. ఈ రకమైనటువంటి మాటలు మాకు దైవజనుల ద్వారా ఇచ్చినటువంటి మాటలు మేము విన్నాము. చెప్పుకోవడం గొప్ప కాదు, వినటం గొప్ప కాదు, ఆచరించడమే గొప్ప కనుక ఈ మాటలు మా మనసులో పెట్టుకుని నీ సహవాసము, నీ చనువు చనువు మాకు అవసరమైనది కనుక దాన్ని బట్టి రెండవ రాకడికి ఆయత్తపట్టడానికి అవకాశం కలిగించి ఈ లోకంలో ఉండగా మేలులు ప్రసాదించి మమ్మల్ని నీ బిడ్డలుగా చేర్చుకున్నందుకు గాను స్తుతులు చెల్లిస్తూ, రెండవ రాకడ భాగ్యం ఇస్తున్నందుకు కూడా స్తుతులు చెల్లిస్తూ, ఇవన్నీ కూడా యేసునామమున అంగీకరించమని అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్. మరణాత.